Hi friends, welcome to my channel Prithvi Properties. అలాగే రామవరప్పాడు రింగ్ కి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ లో ఉన్న Group House లో అయితే ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది యాక్చువల్ గా దీంట్లో కారు పార్కింగ్ లేదు, ఓన్లీ టూ వీలర్ పార్కింగ్ మాత్రమే. అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్ తో ఉన్న ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. Entrance living hall, fall ceiling కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. మనకి కనపడేది అంత కిచెన్ అన్నమాట. అలాగే మనకి మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్ లో attached bathroom, children's bed fall ceiling కూడా కంప్లీట్ అయిపోయింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఆ, కేవలం ప్రైస్ విషయంకి వచ్చేసరికి పదిహేడు లక్షల యాభై వేలకి మాత్రమే చెప్తున్నారు. రామవరప్పాడు టూ హండ్రెడ్ మీటర్స్ లోనే ఉంది. పదిహేడు గజాలు Un divide share ఇస్తున్నారు. ఆ, ఐదు వందల యాభై ఎస్ఎఫ్టి. చాలా ఆ, చాలా బాగుంది అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కూడా కంప్లీట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. పదిహేడు లక్షల యాభై వేలకు మాత్రమే. చాలా ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ అన్నమాట. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కోసం nine five six four eight seven double nine double nine contact number call చేస్తే మరిన్ని వివరాలు తెలియపరుస్తాం. Thank you for watching.